హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే కొబ్బరి అన్నము పుట్టగొడుగుల కూర. ముందుగా కొబ్బరి అన్నం చేసుకుందామండి. అన్నం కోసం ఒకటిన్నర కప్పు బియ్యాన్ని నీట్గా కడుక్కొని నానబెట్టుకోవాలి. నేను మామూలు బియ్యాన్నే తీసుకున్నానండి. కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. బియ్యాన్ని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుందాము. అరకప్పు జీడిపప్పు నానబెట్టుకుంటున్నానండి. దీనికి కొలతేమీ లేదు, కొంచెం అటు ఇటు వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కొబ్బరి పాలు తీసుకోవడానికి ఒక పెద్ద కొబ్బరికాయ కొబ్బరి అంతా తీసుకున్నాను. ముందు కొబ్బరిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత కొన్ని నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. శుభ్రంగా ఉన్న ఒక క్లాత్ తీసుకొని గిన్నె పైన వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి పాలను తీసుకోవాలి. బియ్యం ఎన్ని తీసుకున్నామో దానికి రెండింతలు పాలు తీసుకోవాలి. నేను ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకున్నాను. మూడు కప్పులు పాలు వచ్చే విధంగా తీసుకుందాము. క్లాత్లో వేసిన కొబ్బరినంతా గట్టిగా పిండితే పాలు నీట్గా వస్తాయండి. ఈ కొబ్బరిని మరొక్కసారి మిక్సీలో వేసి ఇంకొన్ని నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇదే విధంగా మూడు సార్లు మిక్సీలో వేసినానండి నేను. పాలు చిక్కగా వచ్చినాయి. మనం బియ్యం ఎక్కువ తీసుకుంటే కొబ్బరి కూడా ఎక్కువ తీసుకోవాలి. ఒకటిన్నర కప్పు బియ్యానికి ఒక పెద్ద కొబ్బరికాయ కొబ్బరి అంతా తీసుకున్నాను. నాకు కరెక్ట్గా మూడు కప్పులు పాలు వచ్చినాయి, సరిపోయింది. పాలు తీసుకున్నాక మిగిలిపోయిన కొబ్బరి ఉంటుంది కదండి, ఇదంతా కుండీలో మొక్కలకు వేసుకుంటే మొక్కలు బాగా పెరుగుతాయి. ఇప్పుడు రైస్ కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకుందాము. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీలో వేసేవన్నీ వేసుకుందామండి. ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కరివేపాకు, నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేపుకుందాము. పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకున్న తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు చిన్న మంట పైన వేపుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుందాము. ఇవన్నీ పచ్చి వాసన పోయే వరకు సన్న మంట పైన వేపుకోవాలండి. మంట ఎక్కువ ఉంటే అడుగంటుతుంది. మసాలా దోరగా వేగిన తర్వాత బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. నీళ్ళు వంచేసి బియ్యం మాత్రమే వేసుకోవాలి. బియ్యం విరిగిపోకుండా మసాలా అంతా పట్టే విధంగా చిలాకుతో నీట్గా కలుపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల అన్నము పొడి పొడిగా వస్తుంది. కొంచెం వేగిన తర్వాత కొబ్బరి పాలు ఇందులో పోసుకుందాము. పాలు పోసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి అంతా మరొక్కసారి నీట్గా కలుపుకుందాము. ఈ గిన్నె పైన మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని రైస్ కుక్కర్లో పెట్టుకుందాము. అన్నం ఉడికే లోపల కూర చేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్ల నూనె వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసుకున్న పుట్టగొడుగులు వేసుకుందాము. వీటిని వేపుకుందామండి. వీటిలో ఉన్న నీరు మొత్తం పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల కూర జిగటగా లేకుండా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పును కూడా ఇందులో వేసి రెండు నిమిషాలు వేపుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు అదే గోళంలోకి కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుందాము. రెండు స్పూన్ల నూనె వేసి వేపుకుందాము. ఇవి వేగే లోపల రైస్ను ఒకసారి కలబెట్టుకుందాము. రైస్ కుక్కర్ మూత తీసి రైస్ని కలబెట్టుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి పైకి ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకోకపోతే మసాలా అంతా ఒకే దగ్గర ఉంటుంది. ఉల్లిపాయల్ని కొంచెం వేపుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకుందాము. మీడియం సైజ్ టమోటాలు రెండు తీసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు బాదం పప్పులు వేసుకుందాము నానబెట్టుకున్నవి. ఇవన్నీ వేపుకుందాము. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గుప్పెడు కొత్తిమీర, నాలుగు లవంగాలు, ఇంచు చెక్క వేసుకుందాము. కొంచెం అల్లము, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఒలిచిపెట్టుకున్నవి. ఇవన్నీ నీట్గా ఒక్కసారి కలుపుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాము. ఇవి చల్లారినాయండి, మిక్సీలో వేసుకుందాము. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే ఉల్లిపాయలు, టమోటాలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వేపుకుందాము. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇందులో వేసుకుందాము. మసాలాని ఉల్లిపాయల్లో కలిసే విధంగా కొంచెం సేపు వేపుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత కూరకు సరిపోయేంత ఉప్పు, అర్ధ స్పూను పసుపు, తినే కారాన్ని బట్టి కారము, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి వేపుకుందాము. ఈ మసాలాని నూనె పైకి తేలే వరకు వేపుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలే వరకు వేపుకుందాము. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న పుట్టుగొడుగుల్ని వేసి వేపుకుందాము. ఈ మసాలా పుట్టుగొడుగులకి పట్టే విధంగా ఐదు నిమిషాలు వీటిని వేపుకుందాము. ఇప్పుడు ఈ కూరలోకి ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పోసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా అంచుల వెంట నీళ్లు పోసుకుందాము. కూరని మరొక్కసారి నీట్గా కలుపుకుందామండి. నీళ్లు సరిపోలేదండి, ఇంకొక అర్ధం గ్లాస్ నీళ్లు వేసుకుందాము. కూరని ఇంకోసారి నీట్గా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. కూర ఉడికిందండి. కొత్తిమీర వేసి కూరని మరొక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేద్దాము. రైస్ కుక్కర్ ఆఫ్ అయిందండి. కొబ్బరి అన్నం రెడీ. కొబ్బరి అన్నం మష్రూమ్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కూరని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.